అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే మన ఇండియాలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మనకు తెలుగు రాష్ట్రాలు కూడా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలు A P, Telangana. Dear friends, nineteen forty seven నుంచి మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత రాజ్యాంగం అనేది అమల్లో ఉంది. ఆ రాజ్యాంగం ద్వారా వచ్చిన ఫలాలు మనుషులందరికీ స్వేచ్ఛ, మనుషులందరూ ఒకటే, మనుషులందరూ మానవత్వంతో మెలగాలి. నువ్వు ఆ కులం, నేను ఈ కులం, నువ్వు ఆ మతం, నేను ఈ మతం, ఇవన్నీ ఉండకూడదని, ఓకేనా, మనుషులంతా ఒక్కటే అని రాజ్యాంగం చెప్తుంది. డియర్ ఫ్రెండ్స్, మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం. అంటే భిన్న మతాలు, భిన్న వర్గాలు, భిన్న కులాలు, భిన్న జాతులు ఉన్నా కానీ అందరం కలిసి ఏకభావంతో మనం ఇండియన్స్, మన భారతీయులోనే ఒక నినాదంతో బ్రతకాలి. అంతేగాని నువ్వు ఆ కులం, నేను ఈ కులం, నేను ఆ మతం, నేను ఈ మతం అనేది కించపరుచుకోకూడదు. Secular country, this is secular country country Article twenty eight ప్రకారం, ఓకేనా, సెక్యులర్ కంట్రీ అంటే ఎవరైనా ఏ మతానైనా స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు, ఎవరైనా ఏ మతానైనా స్వేచ్ఛగా దాని గురించి చెప్పుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఏ కులం లేదు, మనమంతా మనుషులం. ఫస్ట్ మానవత విలువలు కలిగిన వ్యక్తులుగా ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి మనం ప్రపంచ దేశాలు చూసుకున్నట్లయితే ఎంతో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళినాయి ఎకనామికల్గా, సో సోషలైజ్ ప్రకారంగా, సో టెక్నాలజీ ప్రకారంగా ఇవన్నీ వెళ్ళినాయి. నువ్వు ఆ కులం, నేను ఈ కులం అనేది ప్రపంచ.